ముందు మత్తు పదార్థాల నియంత్రణపై సుల్తానాబాద్ పోలీస్ శాఖ ఆధ్వర్యంలో అవగాహన సదస్సు పెద్దపల్లి ఆర్టీఓ కార్యాలయంలో ఏసీపీ అధికారుల ఆకస్మిక తనిఖీ వరంగల్ మహానగరంలో శ్రీ భద్రకాళి దేవస్థానంలో పదిహేను రోజుల పాటు జరిగే శాకాంబరి నవరాత్రి మహోత్సవంలో రంగారెడ్డి శంకర్పల్లి సమీపంలో రైల్వే ట్రాక్ పై యువతి హల్చల్ నెహ్రూ మెమోరియల్ హైస్కూల్ తనిఖీ చేసిన అదోని డివిజన్ సబ్ కలెక్టర్ ఇక వివరాల్లోకి వెళ్తే మేడ్చల్ <laughs> జిల్లా మేడపల్లి పిఎస్ పరిధి నరపల్లి చౌరస్తాలో యాంటీ డ్రగ్ అవేర్నెస్ ప్రోగ్రాంను ఏర్పాటు చేయడం జరిగింది ఈ సందర్భంగా గోవిందారెడ్డి మాట్లాడారు

ಓಕೆನಾ ಬಾರಿ ಪಡ್ತೀವಿ ಸರ್ ಅಂಜಾ ಬರೇಮರ దాని యొక్క దుష్పరిణామాలు ప్రభావం ప్రజలందరికీ తెలియసే విధంగా ఈ రక్షకాలు చేయడం జరుగుతుంది ఎవరు కూడా డ్రగ్స్కి బానితులై జీవితాన్ని నాశనం చేసుకోవద్దని ఉన్నతికి ఎదిగే విధంగా చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ ఎవరైనా కానీ ఈ చుట్టుపక్కల ఏ ఒక్కరు డ్రగ్స్ అమ్ముతున్నా ఇంకేట్గా పోలీస్కి సహకరించి ఇన్ఫామ్ చేసి ఇన్ఫామ్ చేయాలని కోరుకుంటున్నాం అంతే విధంగా ఏ ఒక్కరైనా మీ సర్కిల్లో డ్రగ్స్కి అయితే మీరు మా దగ్గర తీసుకొస్తే ఎటువంటి కేసులు లేకుండా కౌన్సిలింగ్ ద్వారా కూడా వాళ్ళని బానిపిస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం ఇది మూలంగా ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్క పౌరుడు విద్యార్థి వారి యొక్క సహకారం సహకరించి రహిత తెలంగాణ సాగి దిశగా సహకరించాలని చెప్పేసి అందరికీ కోరుతుంది ధన్యవాదాలు యాంటీ డ్రగ్స్ అవేర్నెస్ వీక్ టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్లో భాగంగా ఈరోజు ముగింపు దినోత్సవంలో భాగంగా ఈరోజు తెలంగాణ గవర్నమెంట్ ప్రతిష్టాత్మకంగా డ్రగ్ ఫ్రీ స్టేట్గా చేయాలని సంకల్పవంతృఢ సంకల్పంతో ముందు జరుగుతుంది దాంట్లో భాగంగా ప్రజలందరిలో కూడా డ్రగ్ వాళ్ళకి వచ్చే కష్టాలు భయంకరమైన రోగాలు అవగాహన కల్పించే ఉద్దేశంతో ఇలా తోని అవగాహన కల్పించడం జరుగుతుంది ఇందు మూలంగా ప్రజలందరికీ స్టూడెంట్స్కి యువతకి తెలియజేసిన విధంగా ఏ ఒక్కరు కూడా ట్రస్కి పానిసే వాళ్ళ జీవితాన్ని నాశనం చేసుకోవద్దని చెప్పేసి వాళ్ళందరూ హ్యాపీగా ఆరోగ్యంగా జీవితంలో ఉన్నతంగా పెరిగే విధంగా చూసుకోవాలని చెప్పేసి ఏ ఒక్కరైనా మీ బంధువర్గవాళ్ళు ఎవరైనా ట్రస్కి పానిసైనా అమ్ముతున్నా ఇమీడియట్గా పోలీస్కి ఇంజేల్ చేసి ప్రతి ఒక్క పౌరుడు కూడా కట్టుకుని తెలంగాణకి సాధించిన దిశగా మాట్లాడాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం ధన్యవాదాలు ఎక్కడ వరకు ప్రోగ్రామ్ ఎక్కడ వరకు ర్యాలీ ఉంటుంది సరే ర్యాలీ కొద్ది దూరం మీడియాతో మాట్లాడుతున్న బెల్లంపల్లి ఎక్స్ ఎమ్మెల్యే దుర్గం చిన్నయ్య తెలంగాణ రాష్ట్రంలో అవినీతి పాలన జరుగుతుందడానికి బెల్లంపల్లి మున్సిపాలిటీలో ఒక సంఘటన జరిగింది తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రాష్ట్రంలో ఏ విధంగానైతే ఈ దుర్భర్గమైనటువంటి దుర్విష్టమైనటువంటి పాలన జరుగుతున్నదో అవినీతి పాలన జరుగుతున్నదో అట్లాగే రాష్ట్రం అంతా కూడా అన్ని నియోజకవర్గాలలో జరుగుతున్నది దాంట్లో ముఖ్యంగా బెల్లంపల్లిలో మరి ఏ విధంగా జరుగుతుందో మరి మున్సిపల్ బెల్లంపల్లి మున్సిపాలిటీలో ఈ బెల్లంపెల్లి టౌన్ పరిధిలో ఇంటిగ్రేటెడ్ మార్కెట్ కట్టడం జరిగింది గత ప్రభుత్వంలో మొట్టమొదటిగా రెండు రెండు కోట్ల రూపాయలతోని రెండు వేల పద్దెనిమిదిలో అమౌంట్ శాంక్షన్ చేసి మేము ఆనాడు మార్కెట్ మొదలుపెట్టి రెండు వేల ఇరవై ఒకటిలో ఇంకొక రెండు కోట్ల రూపాయలు మంజూరు చేసి దాన్ని కంప్లీట్ చేయడం జరిగింది మరి ఇప్పుడు వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం స్థానిక ఎమ్మెల్యే గారు వినోద్ గారి నాయకత్వంలో మరి అక్కడ కట్టినటువంటి కూరగాయల మార్కెట్లో అరుగులైనటువంటి వ్యక్తులకు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేయడం జరిగింది గతంలో ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ గారు భారతీయ హోలికేర్ గారు వారు కమిషనర్ గారు ఉండి వాళ్ళందరినీ పిలిపించి అక్కడ ముప్పై నలభై సంవత్సరాల నుంచి ఎవరైతే కూరగాయలు అమ్ముకుంటున్నారో సామాన్ అమ్ముకుంటున్నారో వాళ్ళందరినీ పిలిచి మీ అందరికీ మేము ఇస్తామని చెప్పి ఆనాడు మేము మాట ఇవ్వడం జరిగింది మాట ప్రకారం కంప్లీట్ అయిన తర్వాత వాళ్ళందరికీ ఇవ్వాల్సిందిగా మరి మేము రిక్వెస్ట్ చేసినాం కానీ ఆ విధంగా కాకుండా ఏదైతే బెల్లంపెల్లి పెళ్లి శాసనసభ్యులు వినోద్ గారి అనుచరులైనటువంటి మరి స్థానికంగా మున్సిపల్ మాజీ చైర్మన్ గారు కావచ్చు కౌన్సిలర్స్ కావచ్చు వాళ్ళ బంధువుల పేర్లు మరి ఒక ఐదుగురు పేర్లను మరి దాంట్లో ఇరికేయడం జరిగింది మార్కెట్కు ఎలాంటి సంబంధం లేకుండా సంబంధం లేనటువంటి వ్యక్తులను మరి దాంట్లో లాటరీ పేరు మీద మరి వాళ్ళు ఇవ్వడం జరిగింది లాటరీ కూడా ఏ విధంగా తీసిందంటే క్లియర్గా దీంట్లో మీకు వీడియోలో కనబడుతున్నది వాళ్ళు జేబులో చిట్టీలు పెట్టుకొని జేబు నుంచి తీసి కమిషనర్ గారు దానికెళ్ళి తీసినట్టు యాక్షన్ చేసి మన ఆనాడు ఈ పేర్లను జరగడం జరిగింది ఇది మరి వీడియో రికార్డు కూడా మరి ముఖంగా మరి మీకు అందిస్తున్నాం మరి జిల్లా కలెక్టర్ గారి సమక్షంలోనే ఈ విధంగా ఇక్కడ ఉన్నటువంటి కమిషనర్ గారు ఇక్కడ సిబ్బంది మరి ఇంత అవినీతికి పాల్పడితే జిల్లా కలెక్టర్ గారి సమక్షంలోనే జరిగితే మరి మేము ఇంకెవరికి చెప్పుకోవాలో ఒకసారి ఆలోచన చేయమని మేము అడుగుతున్నాం అయితే జిల్లా కలెక్టర్ గారు దీన్ని నాలుగు సార్లు మా వీళ్ళందరూ చెప్పడం జరిగింది మాకు అన్యాయం జరుగుతుంది సార్ మరి మేము ముప్పై సంవత్సరాల నుంచి అక్కడ ఉన్నాము గతంలో ఉన్నటువంటి కలెక్టర్ గారు మాకు మాట ఇచ్చారు మీరు మాకు ఇవ్వాలని అంటే వాళ్ళని బయట బయటకు పంపించేసి మళ్ళీ వాళ్ళకి ఇచ్చడానికి ప్రయత్నం జరుగుతున్నది దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం ఇవాళ మార్కెట్ను కట్టడం లోపల కాంగ్రెస్ ప్రభుత్వంది ఒక్క పైస కూడా లేదు ఇవాళ వినోద్ గారు సంవత్సరంన్నర అయింది ఇక్కడ గెలిచి సంవత్సరంన్నర అయింది ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా వారు తీసుకొచ్చినటువంటి సందర్భం లేదు మరి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు కాంగ్రెస్ నాయకులు బాగా చెప్తున్నారు వినోద్ గారు వచ్చేసి ఇక్కడ చాలా అభివృద్ధి చేసిందని చెప్పి చెప్పడం చెప్తున్నారు కానీ నేను మొత్తం కూడా మళ్ళీ ఒక పత్రికా సమావేశంలో మరి అప్పుడు తీసుకొచ్చినటువంటి ఏదైతే పనులు ఉన్నాయో ఆ పనులని మాడిఫికేషన్ చేసి ఇప్పుడు నడిచే పార్కులు అన్నిటి కూడా కొబ్బరికాయ కొట్టిరే తప్ప ఒక్క రూపాయి కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలో మంజూరైనటువంటి ఒక్క వర్క్ కూడా లేదని చెప్పేసి పత్రికా ముఖంగా మీకు తెలియజేయడం జరుగుతుంది కానీ ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు మాత్రం సోదరి మా సోదరి మరి మున్సిపల్ చైర్మన్ గారు మొన్న శ్వేత గారు మాట్లాడుతున్నారు మా వినోద్ గారు చాలా అభివృద్ధి చేస్తున్నారు లేకపోతే ఇక్కడ పట్టాలు ఇవ్వడానికి చాలా ప్రయత్నం చేశారు అని చెప్పి మాట్లాడుతున్నారు వరంగల్ మహానగరంలో శ్రీ భద్రకాళి దేవస్థానంలో పదిహేను రోజుల పాటు జరిగే శాకాంబరి నవరాత్ర మహోత్సవంలో అమ్మవారికి సహస్ర కలశాభిషేకం ఆ తర్వాత నిత్యయాగం ప్రారంభం కాబోతున్నది ఈ యాగాన్నే తిది మండల దేవత యజనం అని కూడా అంటారు ఈ పదిహేను రోజులు ఉదయం కాలి క్రమంలో సాయంకాలం శ్రీ క్రమంలో ఈ నిత్యయాగం అనగా తిది మండల దేవతార్చన జరుగుతుంది ఆఖరి రోజు ఆషాఢ శుద్ధ పౌర్ణమి రోజున అమ్మవారికి ఉపలభ్యమగు పలు విధములైన శాఖములచే అమ్మవారిని శాకాంబరిగా అలంకరిస్తారు ఆ రోజు అమ్మవారిని దర్శించడానికి వేలాదిగా భక్తులు గుడికి పోటెత్తుతారు అమ్మవారి దేవస్థానంలో వైభవంగా శ్రీ శాఖంబరి నవరాత్రి మహోత్సవాలు ఇరవై ఆరు ఆరు రెండు వేల ఇరవై ఐదు నుండి పది ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు మరి ఆషాఢ శుద్ధ పౌర్షమి పాఠ్యమి రోజున సహస్ర కలశాభిషేకంతో ప్రారంభం అవుతున్నాయి అంటే రేపు ఇరవై ఆరో తారీఖు అమ్మవారికి సహస్ర కలశములతో అభిషేకాన్ని చేయడం జరుగుతుంది మన భక్తులందరి సమక్షంలో మన ట్రస్ట్ ఫోర్ మెంబర్స్ మన చైర్మన్ గారు అర్చక స్వాములు సిబ్బంది ప్రతి ఒక్కరు పత్రికా మిత్రులు మిత్రులు అందరి సమక్షంలో ఈ అద్భుతమైన కార్యక్రమం సహస్ర కలశాలకు వెక్కి కలశాలకు అమ్మవారికి అభిషేకం చేయడం జరుగుతుంది ఈ అభిషేకాన్ని కళ్ళతో చూస్తే చాలు నిజంగా ఎవరికైనా ఏదైనా కోరిక ఉంటే కూడా ఆ కోరికలు నెరవేరుతాయి అంటే పదో తారీఖు అంటే ప్రత్యేకమైన విషయం ఏంటంటే గురు పౌర్ణమి రోజు అదే ఆషాఢ పౌర్ణమి ఆషాఢ పౌర్ణమి నాడు శాకంబరిగా భద్రకాళి అమ్మవారిని చక్కటిగా కూరగాయలతో వివిధ రకాలైన కూరగాయలతో పళ్ళతో అమ్మవారిని అలంకరించి శాకంబరిగా ఆ తల్లిని మనం పూజించడం జరుగుతుంది భక్తులకు వెళ్ళేలా ఛానల్స్ ద్వారా పేపర్ ద్వారా అందించండి వచ్చిన వారందరికీ కూడా భోజన సదుపాయం ప్రసాదాల సదుపాయం ఉచిత ప్రసాదం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది ఆలయంలో ప్రతి నిత్యం జరిగే ఈ ఉత్సవాలలో ఒక ముఖ్యమైన ఉత్సవం ఈ శాకంబరి ఉత్సవం మన దేశంలోనే భద్రకాళి అమ్మవారి దగ్గర చాలా వైభవంగా జరుగుతుందని ప్రసిద్ధి ధర్మకర్తల మండలికి శివానందం తెలుస్తూ వారందరూ కూడా మంచి అమ్మవారి భక్తులు చాలా చక్కగా కార్యక్రమం నిర్వహిస్తున్నారు రెడ్డి గారు వారు కూడా తప్పకుండా ఇందులో పాల్గొంటారు వారందరి కృషితోటి ఈ సంవత్సరం చక్కగా నిర్వహించ నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు మా దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ భారతి మేడం గారు రాత్రి మాలు కష్టపడి ఏర్పాట్లన్నీ కూడా చూస్తున్నారు దీనికి భక్తులందరూ కూడా పెద్దగా సంయమనమును పాటించుకుంటూ ఎందుకంటే రష్ చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి ట్రాఫిక్ సమస్యలు కూడా వస్తాయి కాబట్టి అందరూ కూడా కోఆపరేట్ చేయాలి సంయమనం పాటిస్తూ మళ్ళీ ఇబ్బంది కాకుండా చూసుకోవాలి వీటన్నిటికీ కూడా మొదటి నుంచి మీడియా మిత్రులందరూ కూడా చాలా సహకరిస్తున్నారు మన దేశంలో మన దేవాలయం ఇంత ప్రాచుర్యానికి కారణం మన మీడియా మిత్రులందరి సహకారమే అని చెప్పడానికి చాలా సంతోషిస్తున్నాను మీడియా మిత్రులందరికీ కూడా ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా అన్ని మీడియా కూడా మీ అందరి సహాయ సహకారాలకు నష్టపోతులందరి తరఫున దేవస్థానం తరఫున కృతజ్ఞతలు తెలుసుకుంటున్నాము తల్లి వేధింపుల వల్లే కూతురు పని చేసింది జీడిమెట్ల ప్రియుడితో కలిసి కన్న తల్లిని హత్య చేసిన కేసులో సంచలన విషయాలు బయటపెట్టిన బాలనగర్ డీసీపీ సురేష్ కుమార్ మొదటి భర్త కూతురు కావడంతో తనని సరిగా చూసుకోలేదని చిన్న కూతుర్ని మాత్రం బాగా చూసుకుంటుందని తనని చిత్రహింసలు పెడుతుందని ఏడవ తరగతిలోనే పోలీసులకు ఫిర్యాదు చేసి కొద్ది రోజుల్లో హోంలో ఉన్న యువతి ముందుగా ప్రేమ గురించి ఒప్పుకున్న తల్లి కొద్ది రోజులు తల్లి ఇంట్లోనే సహజీవనం చేశారు అనంతరం శివ నుండి డబ్బులు డిమాండ్ చేసి బ్లాక్ మెయిల్ చేసిన తల్లి అని బాల్నగర్ డిఎస్పీ

నేను ఉండను ఈ విడతోటని చెప్పేసి హోంలో ఉన్న మాట కూడా వాస్తవం అది కూడా జరిగింది ఈ అమ్మాయి మా ఇంట్రాగేషన్లో కూడా దాదాపుగా మీరు చెప్పిన పాయింట్లన్నిటినీ కూడా ఏకీభవిస్తూ ఈ చెప్పిన పాయింట్లు అన్న ఎక్కువగా కొడుతూ ఉండేది అనేది నన్ను ప్రేమగా చూసుకోలేదని నాకు అనిపించిందని కూడా అమ్మాయి చెప్పడం జరిగింది శ్రీశైలం హైదరాబాద్ ప్రధాన రహదారి దోమలపెంట వద్ద బ్రేకులు ఫెయిల్ అయి అదుపు తప్పి బోల్తా పడిన ప్రైవేట్ ట్రావెల్ బస్ పలువురికి స్వల్ప గాయాలు హైదరాబాద్ నుండి శ్రీశైలం మల్లన్న దర్శనం కోసం వెళ్తుండగా ఈ ఘటన జరిగినట్టు సమాచారం పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది వాడు అందుకు వాడు వాడు పైన కూర్చుంటా అబ్బాయి రాత్రి చూస్తాను వస్తా ఉండ రంగారెడ్డి జిల్లా శంకర్పల్లి కొండంకల్ గేట్ దగ్గర రైల్వే ట్రాక్ పై ఒక కార్ తీసుకుని వచ్చిన గుర్తు తెలియని మహిళ ఎల్సి గేట్ నెంబర్ ఇరవై రెండు రైల్వే పోలీసుల అదుపులో మహిళ విచారిస్తున్న పోలీసులు రైల్వే ట్రాక్ పై మహిళ కార్ తీసుకురావడంతో పలు రైళ్ల ఆలస్యం హిందీలో మాట్లాడుతున్న మహిళ రైల్వే ట్రాక్ పైన మహిళను అదుపులోకి తీసుకుంటున్న పోలీసులు કન્ટીન્યુસલી એય એય ભૂલ દન બાઈડકુલ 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 કટવાં કોર એ ગાડી આના રે હે હે કમ ઉતર જન જન ગી લાક લે ડાક લે ए कोटा का ना कोटा का रे ए कोटा का ना कोटा का ना ए कोटा को हां कोटा का ना कोटा को ए कोटा का ना कोटा का कोटा का ना नीचे उतर ए कोटा का ना उतर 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 काले लोग भगवान देखो ना कार्तिक मानो मरने के लिए मरने के लिए डोब के लाग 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 સિડ બેલદી સિડ બેલદી એંગલ એંગલ એ ગુન પડી ગુન એ બની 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 తాడ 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 ఉమ్మడి వరంగల్ జిల్లా మున్నూరు కాపు సంక్షేమ సంఘం భవన నిర్మాణం కోసం నిధుల మంజూరు శంకుస్థాపనలపై ప్రజలకు పూర్తి వివరాలు తెలిపేందుకు మీడియా సమావేశం ఇక్కడికి చేసినటువంటి ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా సోదరులందరికీ కూడా నా పేరు పేరు నా నమస్కారాలు నేను చిన్న మధు ఆర్వ డివిజన్ కార్పొరేటర్ని ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మొన్న జరిగినటువంటి నేను ఆ రోజు మా పేదవా నేత మన ఎమ్మెల్యే గారు అయినటువంటి దాసరి వినయ్భాస్కర్ గారు ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఒప్పించి ఆ రోజు మన ము కాకుండా నలభై సంవత్సరాల కళని సాకారం చేయడం కోసం అయితే ముఖ్యమంత్రి గారిని ఒప్పించి ఐదు కోట్ల యాభై ఐదు లక్షల నిధులు తీసుకొచ్చాడు జియో కాపీ ఇది ఏమి వారు చెప్పకుండా అలాగే ఆ భవన నిర్మాణానికి పర్మిషన్ లేని కోసము కూడా మాస్టర్ ప్లాన్లో ఒక రోడ్డు ఉండే ఆ స్థలంలో మాస్టర్ ప్లాన్ రోడ్ ఉంటే ఆనాటి మన మున్సిపల్ శాఖ మంత్రులు కేటీఆర్ గారు ఒప్పించి ఆ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ గబేర్ నీలం రాజ్కిషోర్ మున్నూరు కాపు విద్యావంతుల వేదిక మెంబర్గానే మాట్లాడుతున్నా మొన్న జరిగిన వరంగల్ జిల్లా మున్నూరు కాపు సంఘం యొక్క భవన నిర్మాణ ఇనాగినేషన్ కార్యక్రమంలో ఏడు కోట్ల ఐదు లక్షల రూపాయలతోని వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయన్ రాజేందర్ రెడ్డి గారు చూపు తీసుకొచ్చి ప్రారంభం పనులకు శంకుస్థాపన చేసినట్టుగా ప్రముఖ వార్తాపత్రికల్లో చూశాను అదేవిధంగా చోటామోటా నాయకులైన తన అనుసర గణంతో ప్రెస్ మీట్లు పెట్టించి దాసర్ వినభాస్కర్ గారి మీద అవాకులు చెవాకులు తినడాన్ని చూసి మనసు కలత చెంది ఈ వేదిక ద్వారా ప్రజాస్వామ్యంలో నాలుగో స్తంభమైన మీడియా ద్వారా మా కుల బంధువులకు కుల బాంధవులకు ప్రపంచానికి నిజాన్ని తెలియజెప్పే ప్రయత్నమే ఈ యొక్క ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఆనాడు రాష్ట్రం కొత్తగా ఏర్పడిన తర్వాత రెండు వేల పద్నాలుగులో కేసీఆర్ గారు గౌరవ ముఖ్యమంత్రి అయిన తర్వాత వరంగల్ తూర్పు నుండి కొండ సురేఖ గారు కొండ రావు గారు ప్రాతినిధ్యం వహిస్తున్న రోజులలో రెండు వేల పదిహేనులో మొట్టమొదటిసారిగా కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉంది కానీ మీరు చెయ్యని పని చేసినట్టుగా మొత్తం ఈ చేసినట్టుగా నవ్విపోతురు కాక నాకేమి చందంగా ఉన్నా కూడా అహంకారపూరితంగా ఆర్భాటంగా అందులోకి పోకుంటూ ఇదంతా నేనే చేసిన అని చెప్పి మునుగురుగా కులాన్ని తప్పుతో పట్టించే ప్రయత్నం ఈనాడు పశ్చిమ ఎమ్మెల్యే నాయన్ రాజేందర్ రెడ్డి గారు చేస్తున్న విధానాన్ని మేము తప్పుపడుతూ మేము సూటిగా చెప్పదలుచుకున్నాం అయ్యా నువ్వు తీసుకొచ్చింది కేవలం పోటీ నాలుగు ఆనాడు మా ప్రభుత్వంలో ఐదున్నర కోట్ల నిధులు మా విజయభాస్కర్ గారు తీసుకురావడం జరిగింది ఈ నువ్వు తీసుకొచ్చింది కోటిన్నర నిధులే ఆ కోటిన్నర నిధులకు నువ్వు ఫౌండేషన్ స్టోర్ వేసినావు కానీ అక్కడికి వచ్చిన మున్నూరు కాపు సోదరులు ఎవరు కేవలం మున్నూరు కాపు నినాదం మీద ఉన్న పోటీ చేసిన ప్రముఖ వైద్యుడు శ్రీ నగరంలో కూతవెంట్ దూరంలో నువ్వు ఇనాగ్రేషన్ చేసిన ప్రాంతానికి కూతవెంట్ దూరంలో ఉండే కాళీప్రసాద్ గారు వచ్చింద లేకుంటే ప్రోటోకాల్ ప్రకారం ఎంపీ రాజ్యసభ అత్యధిక ప్రోటోకాల్ మా సామాజిక వర్గానికి చెందిన నేత బద్రి రామచంద్ర గారు ఇచ్చిందా మీ పార్టీకి మద్దతు పలికిన ఎమ్మెల్సీ పెద్ద ప్రోటోకాల్ ఆయనది కూడా నీకంటే ఆయనను పిలిచినవా గౌరవ మంత్రి వాళ్ళు నీకంటే పెద్ద ప్రోటోకాల్ మా సామాజిక వర్గానికి చెందిన నేతలేవా అసలు కాపు సామాజిక వర్గానికి చెందిన నేతలను ఎవరిని పిలవకుండా కాపు సామాజిక వర్గానికి ఇన్ఫ్లుయెన్స్ చేసే నేతల సంబంధం లేకుండా నీ అనుచరణ గణంతో అక్కడ వివిధ కులాలకు ఏదైనా ఉన్నారు అక్కడ లెక్క చూస్తే కాపు కుల వాళ్ళు ఎంతమంది ఈ రకంగా నువ్వు చేసుకుంటా మాజీ శాసనసభ్యుల మీద బురద చల్లుతూ వాళ్ళు ఏ పని చేయలేదు అని చెప్పి చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం అదేవిధంగా ఈ ఎమ్మెల్యే గారికి కూడా పబ్లిసిటీ పిచ్చిపోవాలను మొదటిసారి ఎమ్మెల్యే అయ్యావు ఏదైనా ఎంత మంచి చేయి చేయాలనుకుంటే మా ప్రభుత్వం మళ్ళీ వచ్చేది ఉంటే ఈ వాటికి మున్నూరు కాపు కార్పొరేషన్ ఏర్పాటు అయి ఉండేది నీకు చాతనైతే మునుగరకాప కార్పొరేషన్ తీసుకురా మును కాపుల మీద ప్రేమ ఉంటే అది చేసి చూపెట్టా ఆ రకంగా నువ్వు కొత్తగా ఏదైనా పని చేయాలి కానీ ఆల్రెడీ చేసేవాళ్ళు మందికి పుట్టే పొలాగాలు మన పొలాగా అయితే రానండి నాకు అర్థంగా కలుగుతాను వేరే రోజు చేసినప్పుడు నువ్వు చేసిన నువ్వు చెప్తుంటాను ఈ మాట ఎందుకు మళ్ళీ వస్తావు సాక్షన్